మిగతా షాపులతో పోలిస్తే డిస్కౌంట్ అంటే సార్ దీంట్లో తర్వాత ఇంకోటి ఏంటంటే సార్ దీంట్లో
చాలా సంతోషమైన దినం. మహిళలు వారి స్వయం కృషితోటి ఈరోజు ఒక మహిళా మార్ట్ని ఏర్పాటు చేసుకోవటం నిజంగా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, చాలా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ ఈరోజు ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి మాల్స్, మార్ట్స్ ఇవన్నీ కూడా పెట్టడం మనం చూసాం. కానీ ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఎవరైతే మహిళా మతం ఉన్నారో వారందరినీ భాగస్వాములు చేసి ఈరోజు జగనన్న మహిళా మార్ట్స్ ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు అతి తక్కువ ఖర్చుతోటి ఈరోజు దాదాపు మన కావలి పట్టణంలో దాదాపు ఈ సభ్యుల సంఖ్య 20,000 మంది మొత్తం ఉన్నారు. దాంట్లో ఈరోజు 15,000 మంది కావలి పట్టణంలో సభ్యులుగా ఉన్నారు. వాళ్ళలో 13,808 మంది ఒక్కొక్కరికి 150 రూపాయల చొప్పున వాళ్ళ కంట్రిబ్యూషన్ ఇచ్చి దాదాపు 20,71,200 రూపాయలు వారు కలెక్ట్ చేసుకుని ఆ డబ్బుతోటి ఇక్కడ ఈ మార్టు ఏర్పాటు చేయడం, ఇది ఒక సూపర్ మార్కెట్ లాగా ప్రజలకి అతి చౌక ధరకే ఈరోజు వస్తువులు అందించే విధంగా, అంటే చౌక ధర అంటే వాళ్ళు ఎక్కడెక్కడో కలెక్షన్ చేస్తారు, కానీ దాని మీద మినిమం మార్జిన్స్ తోటి ప్రాఫిట్స్ తోటి ఈరోజు ప్రజలకు అందించాలని వారు కూడా అది ఒక సేవా కార్యక్రమంగా పెట్టుకుని ఈరోజు ఆ కార్యక్రమాన్ని కొనసాగించడం, అదేవిధంగా దాంట్లో వచ్చిన ప్రాఫిట్స్ ఒక 3,000 మంది, అంటే ఆల్మోస్ట్ 14,000 ఉన్నారు, 3,000 మంది కట్టలేదు కాబట్టి ఆ 150 రూపాయలు కాకుండా ఆ 3,000 మంది కూడా ఒక 4.5 లక్షలు ఎంత అవుతుంది. నేను ఒక 5 లక్షల రూపాయలు మీకు డొనేట్ చేస్తున్నాను.
అది పెట్టుకుని మీ వ్యాపారాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలని మా అక్క చెల్లెమ్మ అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే నాతో పాటు ఎండనగా వాననగా దాదాపు ఒక 60 రోజులు నాతో తిరిగారు. మా అక్క చెల్లెమ్మకి ఎంత చేసినా కూడా రుణం అయితే తీర్చుకోలేను. దాన్ని నేను ఒక 5 లక్షల రూపాయలు మీకు ఈరోజు డొనేషన్గా ఇచ్చేస్తున్నాను. కాబట్టి మీరు వ్యాపారంలో బాగా అభివృద్ధి చెందాలి. ఈ షాపుని కింద ఫ్లోర్ మాత్రం ఉంది, వచ్చే సంవత్సరానికి పైన ఇంకో ఫ్లోర్ కావాలి, పైన ఇంకో ఫ్లోర్ కావాలి, డూప్లికేట్స్. ఎందుకంటే ఆ విధంగా అభివృద్ధి చెందుతూ ప్రతి సంవత్సరం ఒక ఫ్లోర్ అయితే మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. తప్పకుండా ఆ పైన కట్టే బిల్డింగ్ కూడా గవర్నమెంట్ చేత కట్టించే విధంగా చేయిస్తాను. మీరు అభివృద్ధి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఈ జగనన్న మహిళా మార్ట్ అనేది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు అంటే మహిళా సాధికారత, మహిళా నైపుణ్యత పెంచే విధంగా ఉండాలనేసి పెట్టామండి. ఇది దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ కాన్సెప్ట్ ఉంది. ఎలాగంటే పెట్టుబడి వందల్లో, కొనుగోలు వేలల్లో, లాభాల్లో టర్న్ ఓవర్ కోట్లలో, లాభాలు లక్షల్లో కాన్సెప్ట్ అనేది. పెట్టుబడి వందల్లో, కొనుగోలు వేలల్లో, టర్న్ ఓవర్ కోట్లలో, లాభాలు లక్షల్లో. అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడి ఎంత? కేవలం 150 రూపాయలు. అంటే పెట్టుబడి వందల్లో, వాళ్ళు కొనుగోలు ఎంత? నెలకు 1000 రూపాయలు, 2000 కొన్నా కూడా it will become turn over of crores. తర్వాత వాటి డివిడెండ్ ఇచ్చినప్పుడు లాభాలు లక్షల్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కావలి తీసుకోండి, కావలి 10,000 మంది, 20,000 మందిలో 10,000 మంది నెలకు 1000 రూపాయలు కొన్నా కూడా టర్న్ ఓవర్ ఎంత? 1 కోటి. అవునమ్మా, 10,000 మంది 1000 రూపాయలు కొంటే ఎంత? సరుకులకి ఎంత అవుతుందమ్మా నెలకు? నెలకు సరుకులకి ఎంత అవుతుంది మన ఇంటికి? 3000 కదా. 3000లో నెలకు 1000 రూపాయలు 10,000 మంది సభ్యులు మాత్రం కొన్నా కూడా నెలకు 1000 రూపాయలు కొంటే టర్న్ ఓవర్ కోటి రూపాయలు. సంవత్సరానికి ఎంత? 12 కోట్లు. దాంట్లో 5% లాభం వేసుకుంటే 60 లక్షలు అది పోను. 60 లక్షలతో ఫస్ట్ వచ్చిన డివిడెండ్ వాళ్ళకి ఇచ్చేసి 150 రూపాయలు పేమెంట్ వరకు ఇనిషియల్ పేమెంట్ ఇచ్చేసి మిగతా సెకండ్ యూనిట్ చేస్తామండి. లేకుంటే వాళ్ళు 2000 కొన్నారనుకోండి 2 కోట్లు, 3000 కొంటే 3 కోట్లు. ఒకవేళ ఇక్కడ సంఘ సభ్యులు 20,000 మంది కొంటే ఇంకా అసలు మీరు లెక్క పెట్టుకోవడానికి టైం ఉండదు, అంత వచ్చేస్తుంది. సో ఆ విధంగా పెట్టుబడి వందల్లో, కొనుగోలు వేలలో, లాభాలు కోట్ల, టర్న్ ఓవర్ కోట్ల, లాభాలు లక్షలు వచ్చే విధంగా పెట్టామండి. ఇది ఫస్ట్ టైం ఇన్ కంట్రీ, ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్లో 15వ. దీంట్లో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అండి, సంఘ సభ్యులే లాభదారులు, సంఘ సభ్యులే వాటాదారులు, కొనుగోలుదారులు సంఘ సభ్యులతో పాటు అవుట్ సైడర్స్. ఇప్పుడు ఈరోజు చూస్తారంటే మనం ఒక అబ్బాయి వచ్చాడు, బీకామ్ చదివాడంట. ఎవరమ్మా మీ కొడుకేనా? మేనేజర్ ఉద్యోగ అబ్బాయి, వాళ్ళ కొడుకు మన సంఘ సభ్యురాలి కొడుకే వాళ్ళ అబ్బాయి ఇక్కడ మేనేజర్గా చేస్తున్నాడండి.
అంటే వాళ్ళంతా వాళ్ళే ఉద్యోగం కూడా తెచ్చుకునే పరిస్థితికి మహిళా మార్ట్ తెచ్చింది. సో మహిళా మార్ట్లో వాళ్ళే కమిటీ మెంబర్స్, వాళ్ళే మెయింటెనెన్స్, మెప్మా సపోర్ట్ మాత్రం వెనక సైడ్ ఉంటుందండి. సో వాళ్ళే monitoring committee, supervisory committee, finance committee ద్వారా వాళ్ళు కొనుగోలు తీసుకొచ్చుకొని మార్కెట్కి తీసుకొచ్చుకొని చేస్తారు. దీంట్లో మెయిన్ 3 టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉంటాయండి. ఒకటి మల్టీనేషనల్ కంపెనీస్ అంటే HUL, ITC, PNG products, తర్వాత లోకల్ గ్రాసరీ ప్రొడక్ట్స్, 3 SHG products. అంటే మన గౌరవ ముఖ్యమంత్రి నుంచి ఆసరా, చేయూత, సున్నా వడ్డీ ద్వారా జీవనోపాధి పెంచుకొని వాటికి మార్కెట్ రూపకల్పనలో ఇది ఒకటి మహిళా మార్ట్ కూడా ఒకటండి. జగనన్న మహిళా మార్ట్, జగనన్న ఈ మార్ట్, అర్బన్ మార్కెట్స్ ద్వారా మార్కెట్ రూపకల్పన జరుగుతుంది. దాంట్లో భాగంగా జగనన్న మహిళా మార్ట్ కూడా ఒకటి. సో ఈ కమిటీ మెంబర్స్ వీళ్ళే మానిటర్ చేసుకుంటూ, వీళ్ళే చేసుకుంటూ, వీళ్ళే ఉద్యోగాలు కల్పించుకుంటూ, అంటే ఇంత చక్కగా ఈ 15వ మార్ట్ అండి. సో దీన్ని ఆదర్శంగా తీసుకొని మళ్ళీ మేము మిగతా పార్ట్స్ కూడా స్టార్ట్ చేస్తున్నామండి. ఇప్పుడు టిడ్కో హౌసెస్ లో కూడా, టిడ్కో హౌసెస్ కాకుండా 21 చోట్ల ఫస్ట్ ఫేజ్ లో స్టార్ట్ చేశామండి ఆల్రెడీ. 21 + 15 36 spots total. ఇప్పుడు ఆల్రెడీ 15 మార్ట్స్ వచ్చేసాయి. 21 marts within 4 months.